కామియో సినిమా స్లోగా నడుస్తున్నప్పుడు బేభత్సమైనటువంటి గెస్ట్ వచ్చి సినిమాని జయ్యం లేపుతారనమాట. అలాంటి సినిమాలు చాలా ఉన్నాయి. అసలు ఈ సినిమాలో కామియోస్ ఎందుకురా, ఎందుకు వచ్చిండ్రా ఈడు ఈ సినిమాలో అనిపించేటటువంటి కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి. అవేంటి అనేటటువంటిది ఈ రోజు ఈ వీడియోలో మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ లిస్ట్లో ఫస్ట్ ఉండేది ఖచ్చితంగా మన గాడ్ ఫాదర్ సినిమాలో సల్మాన్ ఖాన్ అనమాట. సల్మాన్ ఖాన్ మన చిరంజీవి గారు ఒకే స్క్రీన్ మీద కనపడుతుందంటే నాకైతే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కానీ సినిమా చూశాక ఎందుకు సల్మాన్ భాయ్ ఎందుకు వచ్చి సినిమాని చెడగొట్టావు అనేటటువంటి ఫీలింగ్ తప్పకుండా కలిగింది. ఆ తర్వాత కూలీ సినిమాలో మన అమీర్ ఖాన్ నిజంగా ఉన్నటువంటి కామెడీస్ అని ఒక ఎత్తు, అమీర్ ఖాన్ ఒక ఎత్తు. అసలు ఆ డైర్ వేసుకొని ఎందుకు వచ్చిండు, నిజంగా అక్కడ డైలాగ్ లేనయ్యా చాలా అంటే చాలా దరిద్రం అని చెప్తా, అనవసరంగా అమీర్ ఖాన్ ఇందులో పెట్టిండు అనేటటువంటి ఫీలింగ్ ప్రతి ఒక్కరికి కలిగింది. ఆ తర్వాత మన ఆచార్య సినిమాలో రామ్ చరణ్ గారు జస్ట్ 10 నిమిషాలు అని చెప్పి కొరటాల గారు అనుకుంటే చిరంజీవి గారు ఫుల్ లెంత్ కావాలంటే ఆయన ఫుల్ లెంత్ పెట్టిండు అనమాట. ఒక రేంజ్లో వెళ్ళిండు రామ్ చరణ్ తిరుగారు తర్వాత ఆస్కార్ దగ్గరగా వెళ్ళిండు, ఇంటర్నేషనల్గా తనైతే గుర్తింపు తెచ్చుకుండు. ఆ తర్వాత ఆచార్యలో కామెడీ చేసి చాలా ఇదిగా అయిండు అనేటటువంటి నాకు గట్టి feeling. Last but not least మన మైక్ టైసన్ లైగర్ సినిమాలో అబ్బబ్బబ్బ, దీని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఫస్ట్ నుండి మైక్ టైసన్ అన్నప్పుడే నాకు అర్థమైంది ఆయన ఎంట్రీ అంత గొప్పగా ఉంటుందని. అదేవిధంగా తను రావడం జరిగింది. మైక్ టైసన్ అంటే ఇండియాలో చాలా మందికి ప్రేమ ఉంది, తెలుగులో కూడా ఆయనకు అభిమానులు ఉన్నారు. ఆయన కోసం సినిమాకి వెళ్తే నవ్వులు పాలే బయటకు వచ్చేలా చేసిండు. మైక్ టైసన్ కూడా ఈ సినిమా మీద బాగా సీరియస్ అయిందని చెప్పి బయట వస్తారు. ఈ విధంగా వరస్ట్ కామెడీస్ ఏవైతే టాప్లో ఉంటే ఇంకేమైనా ఉన్నాయో ఉంటే డెఫినెట్గా కింద కామెంట్ చేయండి, ఇంకో వీడియో చేద్దాం.